హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో అందరికీ మోస్ట్ ఫేవరెట్ రెసిపీ అనమాట గులాబ్ జామున్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ముఖ్యంగా పిల్లలకి ఇది ఎంతో ఇష్టమైన రెసిపీ. gulab jamun recipe చేస్తున్నామంటే చాలు పిల్లలు మన చుట్టూ తిరుగుతూనే ఉంటారు కదా, అయిపోయిందా అయిపోయిందా అని చెప్పేసి అసలు పాకం పట్టకుండానే ఖాళీ చేసేస్తారనమాట.
కదూ. మరి
పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ జామున్ రెసిపీ చక్కగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. మనకి కొన్ని కొన్నిసార్లు జామున్స్ నూనెలో వేయించేటప్పుడు అవి విరిగిపోతూ ఉంటాయి, లోపలి వరకు ఉడకకుండా ఉండ కట్టేసి ఉంటుంది, పాకం సరిగ్గా పీల్చుకోకుండా గడ్డగా ఉండిపోతుంది కదా లోపల. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా నేను చెప్పే ఈ కొన్ని టిప్స్ పాటిస్తూ చేశారంటే మీకు పర్ఫెక్ట్ గులాబ్ జామ్స్ రెడీ అయిపోయినట్టే. పాకాన్ని చక్కగా పీల్చుకొని లోపలి వరకు జ్యూసీ జ్యూసీగా ఉంటుందండి. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఈ gulab jamun recipe సింపుల్ స్టెప్సే పాటిస్తూ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా దీనికోసం మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కడాయిలోకి రెండు కప్పుల పంచదార వరకు తీసుకుంటున్నాను. నేను ఇక్కడ కప్పున్నర గులాబ్ జామ్ పిండితో చేస్తున్నాను కాబట్టి దీనికి క్వాంటిటీ వచ్చేసి రెండు కప్పుల పంచదార వరకు సరిపోతుందండి. మీకు స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే మూడు కప్పుల వరకు వేయించుకోవచ్చు. మనం ఏ కప్పుతో అయితే పంచదార వేసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల నీళ్ళ వరకు ఇందులో వేసేసేయండి.
మనం
మీకు పాకం కొంచెం లేతగా కావాలనుకుంటే మూడు కప్పుల నీళ్ళ వరకు వేసుకోవచ్చు. మీరు షుగర్ని అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి స్టవ్ మీద పెట్టేసుకుని పాకం కాస్త లేత జిగురు పాకం వచ్చేంత వరకు ఉంటే సరిపోతుందండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత నేను మీకు ఇక్కడ పాకం కన్సిస్టెన్సీ చూపిస్తాను. మనకి కొంచెం నీరు అనేది స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకాన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి రెండు కప్పుల వరకు నేను గులాబ్ జామున్ పిండి వేసుకుంటున్నాను. మీకు గ్రాముల్లో వచ్చేసి రెండు వందల గ్రాముల వరకు ఉంటుందండి. నేను ఇక్కడ ఒక్క ప్యాకెట్తోనే చేస్తున్నాను. అదే కప్పులోకి హాఫ్ కప్పు వరకు మనం నీళ్ళైనా వేసుకోవచ్చు, పాలైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ హాఫ్ కప్పు కొంచెం నీళ్ళు అలాగే కొంచెం పాలు వేసుకొని కలుపుకుంటున్నాను. మీరు ఇక్కడ నీరు అనేది ఒక్కసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలండి. మరి చపాతీ ముద్దలాగా గట్టిగా కలుపుకోకూడదనమాట. మనకి మునివేళ్లతో పిండిని సుతారంగా ఒత్తుకుంటూ కలుపుకోవాలండి. మీరు జామున్స్ చేసేటప్పుడు చాలా మందికి ఆయిల్లో వేసినప్పుడు బ్రేక్ అయిపోతూ ఉంటాయి కదా, దాని అర్థం మనం ఈ పిండి కలుపుకునే విధానంలోనే ఉంటుంది. చపాతీ పిండి లెక్క మీరు గట్టిగా ఒత్తుకుంటూ చేసుకున్నారంటే మనకి పిండి అనేది గట్టిగా అయిపోతుంది.
అలాగే
ఉండలు చుట్టుకునేటప్పుడు ఊరికే బ్రేక్స్ వచ్చేస్తాయి అనమాట. మీకు ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను చూడండి. ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉన్నా పర్వాలేదన్నమాట. మనం ఓ ఐదు పది నిమిషాలు నానబెట్టుకుంటాం కాబట్టి ఇందులో నీరంతా ఇది పీల్చేసుకుని చక్కగా ఉండకొచ్చేస్తుంది. ఇలా కలిపెట్టుకున్న పిండి మీద ఒక తడి క్లాత్ ఉంచేసారంటే పిండి అనేది చక్కగా ఆరిపోకుండా ఉండలు చుట్టేటప్పుడు మనకి బ్రేక్ అవ్వకుండా ఉంటుంది. ఒక పది నిమిషాల తర్వాత పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనం ఉండలు చేసుకోవాలి. ఈ తడి క్లాత్ మాత్రం దానిపైనే ఉంచేసేయండి. కొంచెం కొంచెంగా తీసుకుని ఉండని మరీ ప్రెస్ చేయకండి, కొంచెం నిదానంగా ప్రెస్ చేస్తూ చేసుకున్నారంటే ఉండ చక్కగా వచ్చేస్తుందండి. అలాగే ఎక్కడ కూడా బ్రేక్స్ రావు. ఈ ఉండలు కూడా ఆరిపోకుండా దీనిపైన తడి క్లాత్ పెట్టేసుకోవాలి. ఇలాగే మిగిలిన ఉండలన్నీ కూడా చేత్తో ఇలా నిదానంగా ఒత్తుకుంటూ చేసేసుకుని దీనిపైన తడి క్లాత్ మాత్రం ఖచ్చితంగా మర్చిపోకుండా ఉంచుకోండి. అప్పుడే మనకి జామున్స్ అనేవి విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారా ఉండలు చక్కగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. వీటిని తడి క్లాత్ పెట్టేసి పక్కన ఉంచేసుకోండి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇవి ఒక్కొక్కటిగా వేసుకోవాలండి.
ఇప్పుడు
ఇక్కడ ఫ్లేమ్ అనేది మరీ మీరు హైలో పెట్టుకున్నారంటే ఉండలు అనేవి మనకి పైన వరకు వేగుతాయండి, అలాగే లోపల శుద్ధగా ఉండిపోతాయి. అది కాకుండా మీరు ఫ్లేమ్ అనేది మరీ తక్కువగా పెట్టుకున్నారంటే జామున్స్ మీకు త్వరగా బ్రేక్ అయిపోతాయి. అందుకనే నూనె అనేది కాస్త మీడియం హీట్లో ఉండేలా చూసుకొని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా గరిటెతో కలుపుకుంటూ నిదానంగా వేయించుకోవాలి. కొన్ని కొన్నిసార్లు మనకి జామున్స్ వేయగానే విరిగిపోతూ ఉంటాయి కదా, దానికి కారణం మీరు ఫ్లేమ్ అనేది తక్కువలో పెట్టుకున్నారని అర్థం. అలాగే త్వరగా మాడిపోతున్నాయంటే ఎక్కువలో ఉందని అర్థం. మీరు ఫ్లేమ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ ఈ ఉండలు కాల్చుకుంటే సరిపోతుందండి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత మీరు వెంటనే పాకంలో వేసేసుకోవాలి. ఈ ఉండలు చల్లారిపోయిన తర్వాత వేసుకున్నారంటే పాకాన్ని సరిగ్గా పీల్చుకోవు, లోపలి వరకు పాకం పట్టకుండా ఉండిపోతాయి అన్నమాట.
పాక
పాకం మనకి గోరువెచ్చగా ఉన్నా సరిపోతుందండి, ఉండలు మాత్రం చల్లారకూడదనమాట. అలా నూనెలో తీసిన వెంటనేలో వేసేయాలండి.
పాకనే
ఒకసారి వేసేసి గరిటెతో ఒకసారి కదిలించేసుకుంటే సరిపోతుంది.
అలాగే
అలాగే మిగతా ఉండల్ని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మీరు మరీ ఎక్కువ వేసుకోకూడదనమాట. ఒక పది పదిహేను ఉండలు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేసుకున్నారంటే ఒకదానికొకటి అతుక్కుపోతాయి. అలాగే సరిగ్గా చూడండి, ఉండలు అనేవి మనకి ఎక్కడా కూడా బ్రేక్ అవ్వకుండా ఎంత చక్కగా వేగాయో.
వేగమన్నమాట.
మనకి జామున్స్ పర్ఫెక్ట్గా రావాలంటే ఆయిల్ అనేది కరెక్ట్ హీట్లో ఉండాలని గుర్తుపెట్టుకోవాలి. చూడండి ఉండలు అనేవి ఎంత పర్ఫెక్ట్గా వేగాయో. ఇవి కూడా పాకంలో వేసేసుకుని ఇప్పుడు ఈ పాకాన్ని పీల్చుకునేంత వరకు మూత పెట్టేసి పక్కన ఉంచేసుకోండి. ఓ అరగంట పాటు ఇలా కదపకుండా ఉంచేసారంటే పాకాన్ని జామున్స్ అనేవి చక్కగా పీల్చేసుకుని రెడీ అయిపోతాయండి. అప్పటి వరకు ఆగలేరు కాబట్టి మధ్య మధ్యలోనే తినేస్తూ ఉంటారు కదా. చూడండి జ్యూసీ జ్యూసీగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. రెసిపీని ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయండి. ఈ కొన్ని టిప్స్ పాటిస్తే చాలండి, జామున్స్ అనేవి ఎన్నైనా సరే అలా ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది, మీరు హైప్ ఇస్తే కనుక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.